హాయ్ హలో నమస్తే, నేను మీ Devi. Welcome back to our channel D D world life. So friends, మనకి కార్న్ అనేది ఎప్పుడూ దొరకదండి. సో దొరికినప్పుడే చక్కగా స్వీట్ కార్న్ని తెచ్చేసుకొని ఈ విధంగా గింజలు సపరేట్ చేసుకొని ఒక మూడు నుంచి ఆరు నెలల పాటు ఎలా స్టోర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు అయితే చూపించడానికి వచ్చేసానండి. సో దీనికోసం నేను ఒక రెండు నుంచి మూడు కార్న్ని ఈ విధంగా తీసుకొని వీటిలో ఉండే గింజలు అనేవి సపరేట్ చేసేసుకొని ఇలా ఒక బౌల్లో వేసుకొని పక్కన ఉంచేసుకున్నానండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఈ విధంగా పెద్దగా ఉండే గిన్నె ఒకటి పెట్టుకొని దాంట్లో త్రీ బై ఫోర్త్ వరకు వాటర్ వేసుకొని ఈ విధంగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ అండ్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు షుగర్ వేసుకొని వాటర్ని వాటర్ని మరిగించుకోవాలండి. సో ఈలోపు నేను ఈ విధంగా కార్న్ కర్నల్స్ని ఒకసారి చక్కగా వాష్ చేసి తీసేసుకున్నాను. సో దీంట్లో మరుగు అనేది స్టార్ట్ అయింది, వాటర్ మరగడం స్టార్ట్ అయింది. సో ఈ విధంగా మనం తీసుకున్న కార్న్ గింజలన్నింటిని వీటిలో వేసేయాలండి. ఈ విధంగా వేస్తే స్లో స్లోగా వాటర్ మరిగే కొద్దీ గింజలు అనేవి ఇలా పైకి రావడం స్టార్ట్ అవుతాయండి. సో కుక్ అయ్యి ప్రాపర్గా మొత్తం అన్ని గింజలు ఈ విధంగా పైకి రావడం స్టార్ట్ అవుతాయి. సో చూసారు కదా, వాటర్ చక్కగా మరిగిపోయింది అండ్ గింజలన్నీ స్లో స్లోగా పైకి రావడం స్టార్ట్ అయిపోయాయి. సో ఈ స్టేజ్లో గింజలన్నీ పైకి వచ్చేసాక స్టవ్ ఆఫ్ చేసుకొని ఇమ్మీడియట్గా ఇంకో గిన్నెలో కూల్ వాటర్ అనేవి ముందే రెడీ చేసి ఉంచుకోవాలండి. సో ఈ విధంగా పైకి రావడం స్టార్ట్ అవ్వగానే స్టవ్ ఆఫ్ చేసేసి ఒక స్ట్రైనర్తో వెంటనే ఈ గింజలన్నిటిని హాట్ వాటర్ నుంచి కూల్ వాటర్లోకి షిఫ్ట్ చేసేయాలండి. ఈ విధంగా వెంటనే యాడ్ చేసేస్తే కూల్ వాటర్లో ఇక్కడితో వీటి కుకింగ్ ప్రాసెస్ అనేది ఆగిపోతుందండి. సో తర్వాత ఈ విధంగా ఒక మందపాటి కవర్ తీసుకోవచ్చు, లేకపోతే మీ దగ్గర జిప్ లాక్ బ్యాగ్ ఉంటే వాటిలో చల్లారాక గింజలన్నింటిని ట్రాన్స్ఫర్ చేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఒక మూడు నుంచి ఆరు నెలల పాటు పాడవ్వండి. మీరు ఏదైనా రెసిపీ చేసుకునే ఒక ఐదు నుంచి పది నిమిషాల ముందు బయట తీసి పెట్టుకొని తర్వాత మీరు హ్యాపీగా మీకు కావాల్సిన రెసిపీని చేసేసుకోవచ్చు. సో చూసారు కదా, వీడియో ఎలా అనిపించింది నాకు కమెంట్ చేయండి. అండ్ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. Bye friends.